కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాబట్టి రేవంత్ రెడ్డి హీరో అయిండు. హీరో అయినాక వీళ్ళు పోయి మాట్లాడితే కాని పని కదా, వాళ్ళు నమ్మరు కదా. కాబట్టి ఈ సీనియర్లు అనుకుంటే వాళ్లకు, సీనియర్లకు మాట్లాడే అవకాశం లేకపోయింది. రేవంత్ రెడ్డి మీద మైనస్ పాయింట్లు దొరుకుతలేవు. సో ఇప్పుడు హీరో అయిండు. ఇప్పుడు గల్లెగరేసుకొని నేను హీరో అని చెప్పి రాహుల్ గాంధీ దగ్గర పోయి గల్లెగరేసుకున్నందుకు పోయిండు అంతే. వాస్తవమే, అది బాగానే కష్టపడ్డాడు, బాగానే ప్రయత్నం చేసిండు. ఇది రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్కు సునీతకు కాదు పోటీ, రేవంత్ రెడ్డికి సీనియర్లకు. ఇంకా కొంతమంది మంత్రులు నవీన్ యాదవ్ ఓడిపోవాలనే పరోక్ష ప్రయత్నాలు చేసినట్టు కూడా సమాచారం. నవీన్ యాదవ్ గెలిస్తే రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. కాబట్టి సీనియర్లు కొంతమంది పరోక్షంగా నవీన్ యాదవ్ ఓటమి కోసం ప్రయత్నం చేసిర్రు అనేటువంటిది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది. సరే, అది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అవాస్తవం అనేటువంటి తెలియదు, కానీ ఆ రకంగా ప్రయత్నం చేసినట్టు. ఎందుకు గెలిస్తే రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది కదా, రైట్. ఇట్లా మనం చూసినప్పుడు రేవంత్ రెడ్డి మొత్తం మీద హీరో అయిండు. అయితే ఇక్కడ భట్టి విక్రమార్క కూడా కొంచెం ఇట్లా ఏమరపాటుగా రేవంత్ రెడ్డి ఉన్నా భట్టి విక్రమార్క సీఎం సీట్ ఎక్కాలనే ప్రయత్నం చేస్తున్నాడు. సో సీఎం సీట్ ఎక్కాలనే ప్రయత్నానికి కూడా ఇది గండే. రేవంత్ రెడ్డి చూస్తా ఉన్నాడు భట్టిని ఎక్కడ ఎట్లా ఒత్తాలే, భట్టి సీఎం పోస్ట్కే పోటీ వస్తుండు. సో ఇది గెలిచింది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎవరు కూడా ముట్టుకొని టచ్ చేసేటువంటి ప్రసక్తే ఉండదు. తర్వాత ఈ ఇంపాక్ట్ అంతా కూడా రాష్ట్ర రాజకీయాల మీద, స్థానిక సంస్థల ఎన్నికల మీద పడుతుంది.